ఇక్కడ వీళ్ళ అంతర్లీనంగా సంథింగ్ ఒకటి జరిగింది అని వినబడుతోంది. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ నాయకుడి పట్ల అపారమైన ప్రేమతో ఉంటారు, ప్రాణం పెడతారు.
అవును.
అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు లేదా జనసేన వాళ్ళు తమ నాయకుడు కరెక్ట్ అంటారు, ప్రాణం పెడతారు.
హ్మ్.
చంద్రబాబు జీవితంలో జరగని పని ఇవాళ జరగటం అన్నది ప్రతి కార్యకర్త గ్రహించారు. తెలుగుదేశం వాళ్ళకి కొంచెం బుర్ర ఎక్కువ, సుదీర్ఘకాలం రాజకీయాలు చూడటం, ఆ అనుభవం కారణంగా ప్రతి స్టెప్లో వెనకాల ఉంది ఏంటనేది అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కోరుకునేది వాళ్ళ నాయకుడు డామినేషన్, చంద్రబాబు డామినేషన్ ఉండాలని కోరుకుంటారు.
అవును. హ్మ్.
అట్లాంటి డామినేషన్కి దెబ్బ తగిలింది అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది. ఎందుకు అంటే సాధారణంగా ఇప్పుడు నిన్న ఆ లిస్ట్ ఏంటి, ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అన్నది, దానికి మంత్రివర్గానికి ఏంటి సంబంధం లేదు కదా.
అవును. అదే గదా! అవును.
కానీ అందులో మంత్రివర్గం నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుంటున్నామని రాశారంటే అర్థం ఏంటి?
అదే గదా! హ్మ్.
జనసేన ఏదో ప్రెషర్ పెట్టింది, పవన్ కళ్యాణ్ ఏదో ప్రెషర్ పెట్టాడు, ఆ ప్రెషర్ తట్టుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో ఇది పెట్టారు, ఇది కూడా రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు లిఖితపూర్వకంగా కోరారు, అందుకే మన చంద్రబాబు గారు రాసుంటారు అని తెలుగుదేశం శ్రేణుల్లో ఉన్న ఫీలింగ్.
హ్మ్. అవును.
లేకపోతే అట్లా రాయరు మామూలుగా. దాంట్లో ఎంపీలకు సంబంధించిన క్యాండిడేట్ని అనౌన్స్ చేయడం మీద ఇది ఎట్లా
అవును.